ఏం పేరు నీ పేరు?
ఏరాట్ చెప్పు, ఏరాట్రా.
ఏమ్రా అనిల్?
రేయ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telangana lifestyle. నేను మీ రాజ్ కుమార్. ఈ గత 2 రోజుల నుండి అయితే ఫుల్ వర్షం పడుతుంది, చూస్తున్నారు కదా వెదర్ అంతా ఎంత కూల్గా ఉన్నదో. మా ఊర్లో అది ఒర్రె ఉంటుంది, ఒర్రె దగ్గర అనేది వరద పారుతుంది. ఆ వరద ఎలా పారుతుంది ఏంది అనేది మీకు చూపిస్తాను. అక్కడ అలాగే చేపలు పడుతున్నారు తెనుగోళ్ళు. మా దగ్గర తెనుగోళ్ళు అంటాం, బెస్తోళ్ళు ఉంటారు, తెనుగోళ్ళు ఉంటారు. మా దగ్గర తెనుగోళ్ళు ఉంటారు. ఆ తెనుగోళ్ళు చేపలు ఎలా పడుతున్నారు అనేది మీకు చూపిస్తాను, చూడండి. చేపలు పడతారా కుమారు? నిజంగానేనా? చేపలు పట్టడానికి పోతున్నారు కదా చూడు. యుద్ధానికి సిద్ధమైనట్టే పోతారా అందరూ? శివ, ఇవాళ సాయంత్రం వరకు ఇది అంతా నిండుతా అన్నట్టు ఇక
అంటే ఫోటో తీసుకోవాలనిపిస్తాయి.
గ్యాంగ్ వస్తుందంట. ఇప్పటి నుండి స్టార్ట్ ఇక. ఇట్లనే కొట్టింది అనుకో ఇవాళ నైట్ కూడా ఇది అంతా నిండుతాయి కదా.
ఇప్పుడే ఇందాక వచ్చేది నైట్ నుంచి.
దొరుకుతాయి ఎర్ర చేపలు.
చేపలు పట్టే వల. అయ్యో అవి పడేసిరు ఎందుకు అది? అంతేనా? అవి ఏం చేప అంటారా దాన్ని?
బుర్కా అంటారు, బుర్కా.
బుల్కానా?
అదే వేరే అట్లా.
ఏ చూపెట్టరా వాళ్ళు ఏమున్నాయి? ఉన్నాయా అలా?
ఇప్పుడే ఇంకా దిగలే.
ఉన్నాయా?
ఇంత బురికేరా, ఇంత బురికే కొడతా.
బుడకానా? ఇప్పుడు బొమ్మలు రావారా?
మళ్ళీ ఫోన్ చేస్తా.
అయ్యో వీళ్ళు అక్కడికి మీదికి పోతున్నారు, మీదికి పోయి అక్కడ పడతారు వీళ్ళు. ఏమైంది మామ, పడతానా చేపలు? ఇప్పుడు బైక్ మీద పోతున్నారు కదా వీళ్ళు, పైన మాట అనేది ఉంటుంది అన్నట్టు అక్కడ ఆ మాట దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేపలు పడతారు అన్నాడు. పొలాలు అన్ని మునిగినాయి కదా ఈడ. మనం మునిగితేనే ఇటు వస్తాయి. ఇది బావి, పెద్ద బావి, ఇందులోనే ఈతలు కొడతారు ఎండాకాలం వచ్చిందంటే ఫుల్ ఈతలు కదరా. చలి పెడతాను.
మన పొలం ఎక్కడున్నా చెప్పురా, అక్కడ ముందుకురా చెప్పు. అరే చెప్పురా. ఏమ్రా ఇది ఆగుతలేదేంద్రా ఛత్రి? మీరు తిప్పలు చూడు గాలికి.
పాము చూడండి, మెల్ల పాము పాము చూడండి.
ఎవరా బొమ్మలు ఎవరా? అరే నీ ఛత్రి కనబడుతుందిరా, నువ్వు ఇటురా, నా వెనకకు రా. చెయ్యి పో, ఇది గ్యాంగ్ అన్నట్టు.
ఏ గిట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా అని చెప్తాను, నువ్వు నలుగురు చెప్తా కదా.
బావా నమస్తే. చెప్పు, హాయ్ చెప్పు. ఏం మొత్తం నడిచినట్టున్నావుగా. ఏ పడతానే అడగా
మీరు అటు బొమ్మని తీసొచ్చి
జర.
ఇది
అరే గడ్డ ఎక్కత్తుంది అరే, అది నడుచుకుంటూ వస్తుందిరా మంచిగా. ఇది ఏం చేపరు? ఇది బురక అంటారు అదిని.
ఇంత భలే ఉరికత్తలేదు.
అక్కడ పెద్దది కావాలి మంచిగా.
అదో అదో మంచిగా పోతుందిరా నడుచుకుంటా,
బురకాయ కదా అన్న.
మెల్లగా మెల్లగా పోతుంది. అది పడుతుంది ఇక పడుతుంది. పడ్డది.
అరే
నీ పాము చూడరా రే. ఇంకా నిండలే.
ఇది మటన్.
పట్టుకొని లేరా దాన్ని పట్టుకో. ఏమ్రా అనిల్?
అక్కడికి
<laughs> ఇదేంద్రా ఇది కొట్టుకుపోతుంది ఇట్లా?
ఆపుకోవాలి, యుద్ధం చేయాలి.
అంటే ఏం చేయాలి సార్?
సైనికులు.
చిన్నోడే కానీ కింద పడిన చేపలన్నీ ఏరి ఆ బుట్టలు వేస్తాడు.
వచ్చి ఎక్కడ రాలేదు వచ్చి. అరే సమ్మేసిన నేను తోకాటుకుందా రాదు. ఇంకా రే
అది ఇటు వస్తుంది అది.
సంప
ఇటు చూడరా ఓ బుడ్డి. ఏం పేరు నీ పేరు?
ఏరాట్ చెప్పు, ఏరాట్రా కింది ఇటు.
బర్లత్తానే మళ్ళా లే.
రితిక్.
అటు ఇటు చేసి పట్టినావు కదా, బొమ్మేనా అది? ఎంత? అరకిలోకి ఎక్కువ ఉంటుంది. గిన్నె అరే నువ్వు అప్పటి నుండి వేసుకునే తిరుగుతాను, పడతలేవేందిరా?
ఈయన తిరుగుతాను, ఇక ఈయన తిరుగుతాంది. జోకా ఈడ పెట్టి ఇగో ఈయన ఉన్నది, ఒకసారి పెట్టు.
ఇప్పుడు ఒక షాప్ కోసం పెట్టమంటావారా?
ఈయన ఉన్నది జోకా, ఈయన ఉన్నది.
ఇది మా ఊరి ఒర్రెల చేపలు పట్టిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మా అండ్ సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించిందో ఈ వీడియో మీకు.